శ్రీ సంకష్టహర చతుర్థి వ్రత కధ. పూర్వము శౌనకాది మహామునులకు సూత మహర్షి శ్రీ సంకటహర చతుర్థి వ్రతమును చెప్పదలచి, ఓ మునిశ్రేష్ఠులారా, శత్రు దారిద్ర్యాది మహాకష్టములచే బాధింపబడు వారికి, రుణబాధలు, సంతానలేమి, భూగృహ వసతిలేమి వంటి ఈతి బాధలను చెందువారికి, దీర్ఘ వ్యాధులచే పీడింపబడుట, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట వంటి ఆటంకాలు ఎదురయ్యే వారికి ఏర్పడే మానసిక క్లేశం ఇంతింత అని చెప్పలేము. భూలోకంలో కలియుగాంతమందున ఇట్టి క్లేశములు నరులను మిక్కిలి బాధించును. ఈ తీరున క్షోభ చెందెడి నరుల కష్టములు తీర్చు వ్రతరాజమేదైనా ఆనతీయవలసిందిగా ఋషులందరూ స్కందుని అడిగారు. స్త్రీలు సిద్ధించుటకు తక్షణ ఫలదాయిని అయిన సంకష్టహర చతుర్థి అను వ్రతం మిక్కిలి శ్రేష్టం. ఇది వ్రతాలలోకెల్లా ఉత్తమమైనది. ధర్మరాజు అరణ్యవాస, అజ్ఞాతవాస మహాకష్టములు ఎదుర్కొన్నప్పుడు రాజ్యలాభము, పూర్వ వైభవము పొందు నిమిత్తము శ్రీకృష్ణుని ప్రేరణచే ఈ వ్రతాన్ని ఆచరించాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ వ్రతం యొక్క మాహాత్మ్యాన్ని వివరిస్తూ, ఇది గణపతి స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు, తాను ఆ వ్రతమే పాండవాగ్రజునికి ఉపదేశిస్తున్నట్లు చెప్పి ఉన్నాడు. స్కందుడిట్లు చెప్పిన మీదట ఋషులు తిరిగి, మహాసేనాధిపతి శక్తిధర, లోక కళ్యాణము నిమిత్తము తన జనని అయిన పార్వతీదేవికి గణపతి ఈ వ్రతాన్ని ఏ రీతిన చెప్పాడో తద్విధానము మాకు తెలియజేయవలసింది అని కోరారు. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని సతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితమందక బాధపడుచు పూర్వలీలా రూపమున తన యందు జన్మించిన హేరంబ గణపతిని మనస్సులో స్మరించింది. స్మరణ మాత్రాన తన ఎదుట ప్రత్యక్షమైన గణేశుని చూచి, ఇతరులకు సాధ్యం కానంత కఠోర తపమాచరించినా సర్వజన వశంకరుడైన శంకరుని పతిగా పొందుటలో ఆలస్యము జరుగుతోంది. ఇటువంటి ఆటంకాలు తొలగడానికి స్వర్గాది లోకాల్లో నీకు సంబంధించిన సంకష్టహరణం అనే వ్రతం ఆచరిస్తుంటారని నారద మహర్షుల ద్వారా విని ఉన్నాను. ఆ వ్రత విధానం వివరించవలసింది అని కోరినది.
దానికి ఆ గణపతి, తల్లి, గురు శుక్ర మూడాలేవీ లేని శుభ శ్రావణ బహుళ చతుర్థి నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని దృఢ సంకల్పంతో సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని దంతధావనాదికాలు పూర్తి చేసుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తికాలు ఆచరించి ఎరుపు లేదా తెల్లని వస్త్రమున తీసుకొని గణపతిని ముందుంచి దానికి పసుపు పెట్టి ఒక చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకొని మనస్సులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలిపి 3 దోసిళ్ళ బియ్యాన్ని అందులో పొయ్యాలి. ఆ తరువాత 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, దక్షిణతో కూడిన తాంబూలము అందులో ఉంచాలి. మనస్సులో ఉన్న కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. దానిని స్వామి ముందుంచి ధూపం వేసి నివేదన చేసి గణపతికి 3 లేదా 11 లేదా 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. వీలైనంత వరకు గణపతికి ఇష్టమైన గరికతో పూజించాలి. సూర్యాస్తమయం అయిన తరువాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముడుపు కట్టిన బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించాలి. ఇలా ఈ వ్రతాన్ని చేసిన వారికి కోరిన కోరికలు శీఘ్రముగా నెరవేరుతాయి. ఉద్యాపన విధి. బంగారం, వెండి, రాగి లేదా చివరికి మట్టితోనైనా ప్రతిమను చేసి ఉదకంతో నింపిన కలసం రక్తవస్త్రంతో చుట్టి కలసంపై గాని మండపం అష్టదళ పద్మంతో ఏర్పరిచి గాని నా ప్రతిమను ఉంచి ప్రాణప్రతిష్టాపన విభూతి గంధాక్షతాలతో పుష్ప బిల్వదళాలతో గరిక పోచలతో అర్చించి ధూపదీప నైవేద్యాలు అర్పించి హారతి ఇవ్వాలి. శ్రావణ బహుళ చతుర్థి నాడు ఈ వ్రత ఉద్యాపన చేయాలి. పూజానంతరం హవనం చేయాలి. వ్రతమునకు విధానము బాగా తెలిసిన ఆచార్యునిచే పూజాది కార్యక్రమాలు నిర్వర్తింపచేయుట చాలా ఉత్తమం. ఈ పూజ పైన చెప్పిన తిథిలో ఏడాదికొకమారైనా సరే చంద్రోదయ వేళ ఆచరింపదగినది. ఆ రాత్రి పురాణోక్త వేద మంత్రాలతో కాలక్షేపం, దైవ సంబంధిత నృత్య గీత వాద్యాదులచే జాగరణం చేయాలి.
మరునాడు యథాశక్తి 21 మంది బ్రాహ్మణులను దానాదులచే సంతృప్తిపరచాలి. వ్రతం నిర్వహింపజేసిన ఆచార్యునికి వస్త్రభూషణ ఛత్ర పాదుకాది సమస్త సంభారములు దక్షిణ సహితంగా ఇవ్వాలి. నాకు ప్రియమైన ఈ వ్రతరాజమును భక్తి శ్రద్ధలతో ఆచరించడం వల్ల నేను సంతృప్తి చెంది వాంఛితార్థాలను తీర్చగలను అన్నాడు గణపతి. విన్న పార్వతీదేవి యథావిధిగా సంకష్టహర గణపతిని అర్చించి ఈ వ్రత మహిమ వల్ల 6 నెలలు తిరగకుండానే, ఏ ఇతర ప్రయత్నాలు అవసరం లేకుండానే శంకరుని పతిగా పొందగలిగినది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.